మీకు తెలుసా, మ్యారథాన్ రన్నింగ్ అనేది నిజంగా ఆరోగ్యానికి మంచిదా? తాజా అధ్యయనాలు చాలా సర్ప్రైజింగ్ ఫ్యాక్ట్స్ని రివీల్ చేసినాయి. సో మనకి ఫిఫ్టీ ఇయర్స్ కంటే లోపల కొలాన్ క్యాన్సర్ పది పర్సెంట్లో చూస్తున్నాం ఇండియాలో. ప్రతి సంవత్సరం ఈ పర్సంటేజ్ అనేది పెరుగుతూ పోతుంది. మనకి ఆల్రెడీ తెలుసు కొలాన్ క్యాన్సర్కి చాలా రీజన్స్. ఇప్పుడు మ్యారథాన్ రన్నింగ్ కూడా ఒక రీజన్గా చెప్తున్నారు. సో మనం మ్యారథాన్ రన్నింగ్ చేసేటప్పుడు మన శరీరంలో బ్లడ్ అనేది పొట్ట నుంచి మజిల్స్కి డైవర్ట్ అవుతుంది. సో అప్పుడు మైక్రో ఇస్కీమియా అనే జరిగి పొట్టలో అబ్నార్మల్ సెల్స్ అండ్ ట్యూమర్స్ అనేది డెవలప్ అవుతున్నాయని గమనించారు. అంతేకాకుండా marathon runners ultra processed energy drinks అనేది ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. ఇది కూడా ఒక రీజన్గా గమనించారు. నార్మల్ పీపుల్లో ఫిఫ్టీ ఇయర్స్ కంటే తక్కువ ఈ కొలాన్ అబ్నార్మల్ ట్యూమర్స్ అనేది వన్ పర్సెంట్ ఉంటే ఈ మ్యారథాన్ రన్నర్స్లో ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు గమనించారు. సో మోడరేషన్లో ఎక్సర్సైజ్ చేస్తే మనకి కొలాన్ క్యాన్సర్ రిస్క్ తగ్గుతుందని తెలుసు. ఒకవేళ ఉంటే రికరెన్స్ కూడా ఆపరేషన్ తర్వాత ఒక థర్టీ పర్సెంట్ తగ్గుతుందని తెలుసు. సో నాకు ఒక patient forty nine years, he is a marathon runner, five years నుంచి చేస్తున్నాడు. ఆయనకి ఎలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ లేవు, అండ్ టీ టోటలర్, అండ్ ఫ్యామిలీలో కూడా ఎవరికి కొలాన్ క్యాన్సర్ లేదు. సడన్గా ఒకరోజు మోషన్లో బ్లడ్ వస్తుందని నా దగ్గరికి వస్తే కొలనోస్కోపీ చేస్తే ఆశ్చర్యంగా ఆయనకి కొలాన్ క్యాన్సర్ ఉంది. ఎక్సర్సైజ్ అనేది మెడిసిన్ లాంటిదే, but too much anything is risky. మీకు కనుక కడుపులో నొప్పి ఉన్నా లేకపోతే మోషన్లో బ్లడ్ కనపడుతున్నా మీరు మ్యారథాన్ రన్నర్ అయి ఉంటే వెంటనే డాక్టర్ని కలిసి కొలనోస్కోపీ స్క్రీనింగ్ చేయించుకోండి. ఇప్పుడు కొలాన్ క్యాన్సర్ అనేది ఓల్డ్ పర్సన్స్ డిసీజ్ కాదు. Stay active, stay aware and protect your gut health.